ఇక జనరల్ గా సార్ అంటేనే టెక్నాలజీకి పెట్టింది పేరు అనే బగ్గ పేరున్నది కదా ఇక ఆయన చేసినటువంటి టెక్నాలజీ డెవలప్ చేసిన ఐటీ రంగం కాస మరి ఈ రోజు హైదరాబాద్ ఇంత ఘనం డెవలప్ అయ్యిందంటే కారణం ఎవరు చంద్రాల్ సార్ అని చెప్పి సంటి పొలగాన్ని అడిగిన సుతం చెప్తాడు ఎందుకంటే సార్ ఆలోచనలు అట్లుంటాయి అయితే ఇప్పటి వరకు ఐటెక్ సిటీ హైదరాబాద్ లోనే ఉన్నదని చెప్పి హైదరాబాద్ కు ప్రత్యేకంగా ఐటెక్ సిటీ నే చూడటానికి కొన్ని వేల లక్షల మంది వేరే వేరే దేశాలకించి ఊర్లకించి రాష్ట్రాలకించి వచ్చేటోళ్ళు కదా దేశంలోనే నెంబర్ వన్ గా ఐటీ రంగాన్ని ఈ రోజు నిలబెట్టిన ఘనత హైదరాబాద్ వచ్చిందంటే దానికి చంద్రాల్ సారే కారణం ఎవరు అయితే ఇప్పుడు హైదరాబాద్ డెవలప్ చేసిండో అమరావతిలో కూడా రెడీ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ ఒక ప్రపంచ స్థాయి ఐటెక్ క్లస్టర్ చేసేందుకు స్వర్ణాంధ్ర టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ టాస్క్ ఫోర్స్ సూచన చేసింది తెలుగు గన్న కళల రాజధాని అమరావతి ఇప్పుడు పరిపాలన కేంద్రంగా మాత్రమే కాదు టెక్నాలజీ అభివృద్ధికి కేంద్ర బిందుగా మారబోతున్నది సార్ వల్ల హైటెక్ సిటీల ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు సెమీ కండక్టర్లు ఎలక్ట్రానిక్ తయారీ డేటా సెంటర్లు వంటి రంగాల మీద గట్టి ఫోకస్ పెట్టబోతున్నది ఇక ఒక్క మాటలు చెప్పాలంటే ఇక రాబోయే యువతకు హైదరాబాద్ కాదు అమరావతిలోనే మంచి మంచి కొలువులు దొరికే అవకాశాలు గట్టిగానే పెరుగుతున్నాయ ఇక చంద్రాల సార్ చేసినటువంటి ఆలోచనకు పురాగా నిర్వచనం ఏందయ్య అంటే ఇందులో ఒక ప్రత్యేకమైనది ఉన్నది దీనికి నాయకత్వం వహించేది ఎవరైతే ఉంటారో వాళ్ళు సాధారణ వ్యక్తులు కాదు స్వర్ణాంధర్ టూ థౌసండ్ ఫార్టీ సెవెన్ టాస్క్ ఫోర్స్ కు సీఎం చంద్రబాబు నాయుడు టాటా గ్రూప్ అధినేత ఎన్ చంద్రశేఖర్లు సహా అధ్యక్షులుగా వ్యవహారం చేస్తున్నారు ఈ ఇద్దరి అనుభవం పారదర్శకత రాబోయే తరాలను దృష్టిలో పెట్టుకుని అమరావతిలో హైటెక్ సిటీ మీద యువత ఎన్నో ఆశలు పెట్టుకుని వాళ్ళ కళలను నిర్మాణం చేసుకునేందుకు సవలత్తు ఉంటదని చెప్పి బాల గుద్ది మరి చెప్పొచ్చాయ్యా ఇక ఇప్పటిదనక ఏపీ పబ్లిక్ ఐటీ ఉద్యోగాల కోసము ఇటు పక్కన హైదరాబాద్ దు అటు పక్కన బెంగళూరు ఇంకో పక్కన పూణే అటువంటి ఊళ్ళకు తట్టబుట్ట సద్దుకొని పోయి ఏదో తిప్పలు పడుకుంటా కొలువులు లేక అమ్మ నాయనలకు దూరంగా బతుకుతుండే ఇప్పుడు అవసరం లేదు చంద్రాల సారు అమరావతిలో అడుగు పెట్టిండు ప్రపంచ స్థాయి కంపెనీల క్యాంపస్ కు ఏర్పాటు చేసే దిశగా వాళ్ళ ఊళ్ళల్లోనే కార్పొరేట్ ఉద్యోగాలు దక్కే అవకాశం ఉండే ఆలోచనలు చేసి గట్టి ప్రణాళికలతో చంద్రాల సారు ఆలోచన చేసిండు రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చినే కాదు స్థానికంగా అభివృద్ధి జీవన ప్రమాణాల పెరుగుదల విద్యా మద్దతు అనేక రకాలైనటువంటి కంపెనీలు కూడా ఏపీలకు రాబోతున్నాయి ఏదేమైనా సిండ్రల్ సార్ చేసినటువంటి ఈ టూ థౌసండ్ పార్టీ సేవను ఆలోచనకైతే ప్రతి ఒక్కరు హౌరా అని చెప్పి నోరిల్లబెట్టి అబ్బా మా జీవితాలలో ఎలుగులు నిండబోతున్నాయి మా తలనాతలు మారబోతున్నాయి అని చెప్పి ఏపీ పబ్లిక్ మస్తు హ్యాపీగా ఫీల్ కాబట్టిండ్రు ఇప్పుడు ఈ ముచ్చట ఎరికైన తర్వాత